Navata టీవీకి స్వాగతం. ఈరోజు మన వార్తా విశ్లేషణ కార్యక్రమంలో ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలను ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఈనాడులో ఒకే రోజు యాభై ఆరు వేల మూడు వందల కోట్లు తెలంగాణకు రికార్డు స్థాయి పెట్టుబడులు. ఇందులో సన్ పెట్రోకెమికల్స్దే నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు. ఏంటంటే దావోస్లో ప్రపంచ పారిశ్రామికవేత్తల సదస్సు జరుగుతుంది. ఆ సదస్సులో అందరూ పరి ప్రపంచం నుంచి నలుమూలల నుంచి కూడా పారిశ్రామికవేత్తలు వస్తారు. ఆ వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలతోని ప్రభుత్వాలు మా దగ్గర ఉన్నటువంటి వనరులు ఇవి ఉన్నాయి, మీరు మా మా దగ్గర పెట్టుబడి పెట్టినట్టయితే చాలా సేఫ్టీగా ఉంటుంది, మీకు మంచి ఇది వస్తుందని చెప్పేసి వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తాయి. అలాగే అలా దానిలో భాగంగా మన తెలంగాణ ప్రభుత్వం అక్కడకు వెళ్ళి ఆ సదస్సు జరిగే రోజు నుంచి కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తుంది. అయినప్పటికీ కూడా రెండు ప్రభుత్వాలు పోటాపోటీగా తమ వద్ద ఉన్నటువంటి వనరుల్ని వాళ్ళకు తెలియజేస్తే ఎక్కువగా మన తెలంగాణలో పరిశ్రమలు స్థాపించడానికి పారిశ్రామికలు పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే మన హైదరాబాదు బాగా అభివృద్ధి చెందిన నగరమే కాక అంతర్జాతీయ విమానాశ్రయం ఉండటం, అన్ని వనరులు ఉండటం, ఇవన్నీ కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఈరోజు నిన్న జరిగినటువంటి మరి అక్కడ విశేషాల గురించి చెప్పుకుంటే ఒకే రోజున యాభై ఆరు వేల మూడు వందల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి మరి పారిశ్రామిక సంస్థలు అంగీకరించాయి. మన ప్రభుత్వం తరపున చర్చలో పాల్గొన్నటువంటి వారు చెప్పడం జరిగింది. పంపుడు స్టోరేజు, సోలార్ పవర్ ప్రాజెక్టులు నెలకొల్పనున్నటువంటి సంస్థలు సన్ పెట్రోకెమికల్స్ ఈ సంస్థ అక్కడ పంపుడు స్టోరేజ్ ఒకటి, సోలార్ పవర్ ప్రాజెక్టులు నెలకొల్పడానికి అంగీకరించాయి. అదేవిధంగా కంట్రోల్ ఎస్ పదివేల కోట్లు పెట్టుబడి పెట్టడానికి అంగీకరించింది. అదేవిధంగా జేఎస్డబ్ల్యూ ఎనిమిది వందల కోట్లు పెట్టుబడి పెట్టడానికి అంగీకరించింది. అలాగే దీనివలన మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి పదివేల ఎనిమిది వందల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణ మరో కొత్త రికార్డు నమోదు చేసింది. గతంలో ఎన్నడూ లేనంతగా ఒకే రోజు భారీ పెట్టుబడులను సమీకరించింది. బుధవారం ముఖ్యంగా మూడు కంపెనీల ద్వారా రాష్ట్రానికి యాభై ఆరు వేల మూడు వందల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదిరాయి. వీటి ద్వారా తెలంగాణ యువతకు సుమారు పదివేల ఎనిమిది వందల ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఇంధన రంగం దేశంలో ఇంధన రంగంలో పేరొందిన సన్ పెట్రోకెమికల్ సంస్థ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది.
మన రాష్ట్రంలో ఈ భారీ పంపుడు స్టోరేజీ, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి ఈ సంస్థ ప్రకటించింది. అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగానే ఈ సంస్థ నలభై ఐదు వేల ఐదు వందల కోట్లతోని మన పంపుడు స్టోరేజ్ ఒకటి, తర్వాత సోలార్ విద్యుత్ ప్రాజెక్టు పెట్టడానికి ఈ సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. అలాగే ఈ సంస్థ సుస్థిరమైనటువంటి ఇంధన వృద్ధి సాధించే తెలంగాణ లక్ష్య సాధనలో సన్ పెట్రోకెమికల్ సంస్థ ఒప్పందం మైలురాయిగా నిలుస్తుంది. ఇది ఇంతకుముందు ప్రతినిధి ఒక్క ఈ ఒక్క ఒప్పందం తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం గత ఏడాది దావోస్లో సాధించినట్టు నలభై వేల కోట్ల పెట్టుబడి రికార్డును అధిగమించింది. అంటే గత ఏడాది కూడా దావోస్లో జరిగినటువంటి పారిశ్రామికవేత్తల సదస్సులో తెలంగాణ ప్రభుత్వం వెళ్ళి అక్కడ నలభై వేల కోట్ల పెట్టు రూపాయల పెట్టుబడి వచ్చేట వచ్చేటట్టుగా అక్కడ ప్రయత్నాలు చేసింది. ఆ ఆ రికార్డు ఏదైతే ఉందో దాన్ని అధిగమించి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన సారథ్యంలో వెళ్ళినటువంటి ఈ సన్ రైజ్ బృందం అనేది ఏదో సన్ రైజ్ ప్రతినిధి బృందం, సన్ రైజింగ్ రైజింగ్ ప్రతినిధి బృందం ఏదైతే ఉందో ఈ రైజింగ్ ప్రతినిధి బృందం మరి యాభై ఆరు వేల మూడు వందల కోట్ల పెట్టుబడిని వచ్చేటట్టుగా చేసి విజయవంతంగా వారు వెళ్ళినటువంటి పని పూర్తి చేయడంలో సక్సెస్ అవటం కాక మళ్ళీ కొత్తగా రికార్డుని స్థాపించడం జరిగింది. ఇవి కానీ వచ్చినట్లయితే మనకు మరి మన యువతకు ఎంతో ప్రాధాన్య ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ మళ్ళీ చూడండి, అలాగే హైదరాబాద్లో హెచ్సిఎల్లో కొత్త టెక్ క్యాంపస్, హైదరాబాద్లో హెచ్సిఎల్లో ఒక కొత్త క్యా టెక్ క్యాంపస్ పెట్టడానికి హెచ్సిఎల్ కంపెనీ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఈ యొక్క కంపెనీ దీనివలన కూడా ఐదు వేల మంది నిపుణులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇలాగా మరి ప్రతి ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పెట్టుబడులను ఆకర్షిస్తుంది. అది మరి మనం ఎంతో మనకు రాష్ట్రానికి మేలు జరగాలని మనం ఆశిద్దాం. అదేవిధంగా మహారాష్ట్రలో ఒక రైలు ప్రమాదం జరిగింది. ఈ రైలు ప్రమాదం ఎలా జరిగింది అనేది మనందరికీ తెలిసి ఉండవచ్చు. ఒక పుష్ మంటలు చెలరేగాయని పుష్పక్ ఎక్స్ప్రెస్లో ముంబై పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయని చెప్పేసి అని భయపడి ప్రయాణికులు మరి చైన్ లాగి ఆ ఆ ట్రైన్లో నుంచి దూకటం జరిగింది. ఆ దూకిన సందర్భంలో వేరు వాళ్ళు పక్కన ఉన్నటువంటి ట్రాక్ మీదకి వెళ్ళారు. ఆ ట్రాక్ మీద ఉండేసరికల్లా అనుకోక అదే సందర్భంలో వచ్చినటువంటి ఇంకొక కర్ణాటక ఎక్స్ప్రెస్ ఆ ట్రాక్ మీద వచ్చింది. అది వాళ్ళు చూసుకొని తప్పు తప్పుకునేటటువంటి అవకాశం లేకపోవటం మూలాన ఈ ప్రమాదం జరిగి సుమారుగా పదిహేను పన్నెండు మంది మృతి పది పన్నెండు మంది మృతి చెందారు, పదిహేను మంది గాయాలు జరిగాయి. కాబట్టి ఎప్పుడైనా రైల్లో ప్రయాణించేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. వాస్తవాన్ని తెలుసుకున్న తర్వాతనే మనం ఏదైనా నిర్ణయం తీసుకొని ఆ చైన్ లాగటం కానీ లేకపోతే జై ట్రైన్లో నుంచి దూకటం కానీ చేస్తూ ఉండాలి. అది ఇలాగ జరిగినటువంటి ఈ ప్రమాదం మనకు తెలియజేస్తుంది. అలాగే తగ్గనున్న అధిక పింఛను. ఈ పింఛను ఎవరైతే ఈపీఎఫ్ ఈపీఎఫ్ఓ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు కనీస పెన్షను వెయ్యి రూపాయల కింద ఉంది. ఆ పెన్షను కాకుండా ఆ రోజున అధిక పింఛను కోసం అప్లికేషన్ పెట్టుకోమని చెప్పేసి ఈపీఓ ఈపీఎఫ్ సంస్థ లెక్కగా చెప్పింది. అధిక పెన్షన్ కోర్టు ఆదేశాల ప్రకారం అధిక పెన్షన్ కోసం అని చెప్పేసి అని అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి వారికి, అర్హులైనటువంటి వారికి ఈ పెన్షన్ విధానాన్ని లెక్కించే విధానాన్ని గతంలో మరి వారి యొక్క రిటైర్మెంట్ సమయంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల యావరేజ్ శాలరీని తీసుకొని పెన్షన్ లెక్కించడానికి సంస్థ మరి నిర్ణయం చేసింది. కానీ మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఒక నిర్ణయం చేసింది. ఆ నిర్ణయం ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ముందుకు ఉన్నటువంటి వాళ్ళకి పార్ట్ వన్ కింద అంటే ఆరు వేల ఐదు వందల మీద పెన్షన్ ఇవ్వడానికి, ఆ తర్వాత అధిక ఆరు పార్ట్ టూ కింద రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత మరి ఉన్నటువంటి దానికి పెన్షన్ ఇవ్వడానికి మళ్ళీ కొత్తగా నిర్ణయం చేయటం మూలాన, ఈ నిర్ణయం మూలాన మరి పెన్షన్దారులకి అన్యాయం జరిగేటటువంటిది, తక్కువ పెన్షన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరికీ అందరికీ ఒకే విధానంలో అయ్యే తీసుకొని లెక్క చేయాలని చెప్పేసి అని చెప్పేసి అన్ని ట్రేడ్ యూనియన్లు ఈ రిటైర్ అయినటువంటి ఉద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి రూపాయి విలువ రోజు రోజుకు మరి పడిపోతుంది, డాలర్తో రూపాయి విలువ పడిపోతుంది అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ డా డాలర్తో రూపాయి విలువ పడిపోవడం మూలాన మరి ఎవరికి ఎలాంటి నష్టం జరుగుద్ది, ఏమిటి, ఎవరికి ఎలాంటి ఇది జరుగుతుంది అనేటటువంటిది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ రూపాయితో డాలరు డాలర్కు రూపాయి విలువ యాభై ఆరు రూపాయలు ముప్పై ఐదు పైసలు సమానం అయింది.
అలాగా పెరిగింది. డాలర్ డాలర్తో రూపాయి విలువ తగ్గింది. అంటే డాలర్కి ఒక డాలర్కి ఎనభై ఆరు రూపాయలు ముప్పై ఐదు పైసలు వస్తుందన్నమాట. దీనివలన ఏమవుతుందంటే ఎవరికి నష్టం జరుగుతుంది అంటే మనం దిగుమతి చేసుకునేటటువంటి వంట నూనెలు, చమురు, సహజ వాయువు, ఎలక్ట్రానిక్, బంగారం, లగ్జరీ కార్లు, గడియారాలు ఇవన్నీ కూడా ఖరీదవుతాయి. ఏది ఈ రూపాయి విలువ తగ్గటం మూలాన. అదేవిధంగా ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ద్రవ్యోల్బణం పెరిగి ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గుతుంది. కొనుగోలు శక్తి తగ్గటం మూలన నిత్యావసర యొక్క ధరలు పెరుగుతాయి. అదేవిధంగా విరే విదేశీ కరెన్సీలో రుణాలు తీసుకున్నటువంటి వ్యాపార సంస్థలకి భారం పెరుగుతుంది. వడ్డీ అసలు మళ్ళీ తిరిగి చెల్లించడం కష్టం అవుతుంది. అదేవిధంగా దిగుమతులపై అధికంగా దిగుమతులపై అధికంగా ఆధారపడేట వ్యాపార సంస్థలు లాభాలలో కోత పడుతుంది. వ్యయాలు, ఖర్చులు పెరుగుతాయి. స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒత్తిడులకు ఒడిదుడుకులకు లోనై మరి పెట్టుబడిదారులు భారీ నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. అలాగే ఉన్న విదేశీ విదేశీ విదేశాల్లో ఉన్నత విద్య కోసం వెళ్ళేటటువంటి పిల్లలు వారి తల్లిదండ్రుల పైన భారం పెడుతుంది. ఎందుకంటే ఒక డాలర్కి ఇంతకుముందు ఎనభై రూపాయలు పంపిస్తే ఇప్పుడు డాలర్కి ఎనభై ఆరు రూపాయలు ముప్పై ఐదు పైసలు పంపించాల్సి ఉంది. ఆ రకంగా వారికి భారం పెరుగుతుంది. యూనివర్సిటీస్ ఫీజులు కూడా పిల్లల యొక్క దైనందిన ఖర్చుల కోసం అయ్యేటటువంటి ఎక్కువ సొమ్ము పంపించాల్సి వస్తుంది. అందుకని ఈ రకంగా వాళ్ళకి మరి పెరుగుతుంది. ఇకపోతే దీనివల్ల లాభ రూపాయి విలువ తగ్గటం మూలాన వచ్చేటటువంటిది ఎవరికి లాభాలు ఏం చెప్పేశారని చెప్పేశారంటే ఎగుమతిదారులు, మన దేశం నుంచి వస్తువులు సేవలు ఎగుమతి చేసే వారికి మాత్రం లాభం జరుగుతుంది. అదేవిధంగా మన దేశం నుంచి IT సేవల ఎగుమతులు ఎంతో అధికం. మందులు, వజ్రాభరణాలు, దుస్తులు, ఇంజనీరింగ్ విడ విడిభాగాలు ఉత్పత్తులు ఎక్కువగా ఎగుమతి అవుతున్నాయి. వీరికి ఈ ఈ ఈ రంగాలకి మరి ఆదాయాలు లాభాలు నమోదవుతాయి. విదేశాల్లో ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్న వారు వాళ్ళు అక్కడి నుంచి డాలర్ రూపంలో మనకు డబ్బులు మన దేశంలో ఉన్నటువంటి వారి బంధువులు కానీ వారి తల్లిదండ్రులకు కానీ పంపిస్తారు. కాబట్టి వారు పంపేటటువంటి డబ్బులకి ఇక్కడ విలువ పెరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతిలో కూడా ఏంటి హనుమకొండ సిటీ వచ్చింది.
ఆంధ్రజ్యోతిలో కూడా మరి ఇక్కడ మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చెప్పుకున్నటువంటి ప్రమాదం గురించి కూడా జరిగింది. అలాగే ఈ మనం మొన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి జన్మతా పర పౌరసత్వ హక్కు రద్దు అనేటటువంటి ఉత్తర్వుపై మరి మనం మొన్న చెప్పుకోవడం జరిగింది. దాని మూలాన మరి అక్కడ విదేశాల నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి వా వారికి పుట్టేటటువంటి పిల్లలకి జన్మతా పౌరసత్వ హక్కు రద్దు అవుతుంది, ఉండదు అని చెప్పేసి మనం అనుకున్నాం. దాని మీద ఆ అమెరికాలో ఉన్నటువంటి ఇరవై రెండు రాష్ట్రాలు కోర్టుకు వెళ్ళాయి. ఆ కోర్టుకు వెళ్ళి ఆ ఇరవై రెండు కోర్టులలో కూడా డెమోక్రట్ పాలిత రాష్ట్రాల అటార్నీ జనరల్ వ్యాజ్యాలు వేశారు. వాళ్ళు అక్కడ మరి పుట్టుకతో పౌరసత్వ హక్కును రద్దు చేస్తూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జారీ చేసిన నిర్వాహ కార్యనిర్వాహక ఉత్తర్వును సవాల్ చేస్తూ అమెరికాలో డెమోక్రట్ల పాలనలో ఉన్నటువంటి ఇరవై రాష్ట్రాల కోర్టులను ఆశ్రయించాయి. అమెరికాకు అక్రమంగా వలస వచ్చే వారికైనా, సక్రమంగా విద్యార్థి, ఉద్యోగ, పర్యాటక వీసాపై వచ్చిన వారికైనా అమెరికాలో పిల్లలు పుడితే వారికి ఆటోమేటిక్గా ఆ దేశ పౌరసత్వం లభించేలాగా పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో పద్నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా హక్కు కల్పించిన సంగతి తెలిసిందే. ఆ హక్కును రద్దు చేస్తూ ట్రంప్ తాజాగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఆయన ఉత్తర్వు జారీ చేయగానే ఆ హక్కు రద్దు అయిపోయేది అయిపోదని, ట్రంప్ సర్కార్ దీనిపై చట్టపరమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఒకవేళ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ హక్కును రద్దు చేయాలనుకున్నా కూడా అది చాలా సుదీర్ఘమైన సంక్లిష్టమైన ప్రక్రియ అని హక్కుల కార్యకర్తలు మంగళవారం చెప్పారు. అయితే మనం <clears throat> ఇతను సారీ మన ట్రంప్ ఇచ్చినటువంటి కార్యనిర్వాహక ఉత్తర్వు ఏదైతుందో దాన్ని ట్రంప్ రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి అధ్యక్షుడు. అయితే డెమా డెమోక్రట్ల పాలన ఉన్నటువంటి ఇరవై రెండు రాష్ట్రాలు దీన్ని కోర్టుని ఆశ్రయించాయి. ఇది చెల్లదు, ఇది ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన ప్రజ అక్కడ ఆగ్రహం ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నాయి. దీనిపైన చట్టపరమైనటువంటి చర్యలకు వెళుతున్నామని చెప్పేసి వాళ్ళు కోర్టులోకి వెళ్ళటం జరుగుతుంది. ఈ యొక్క ఈ దీని మూలాన ముఖ్యంగా మన దేశంలో నుంచి కూడా దాదాపుగా యాభై లక్షల మంది అక్కడ ఉన్నారు. వాళ్ళకి ఏడున్నర లక్షల మంది పిల్లలు ఉన్నారు. వారికి ఇప్పటికి పౌరసత్వం వచ్చిందనేటటువంటిది మనం విన్నాము ఈ మధ్య కాలంలో. మరి ఇప్పుడు ఆ హక్కు లేకపోతే వాళ్ళందరికీ నష్టం జరుగుద్ది, ఇక ముందు పుట్టబోయేటటువంటి వాళ్ళకి కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి ఇది మన జరిగితే మన దేశం నుంచి వెళ్ళిన, ఇతర దేశాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, ముఖ్యంగా మన దేశం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా కోర్టు కానీ ఈ ఉత్తర్వులు కొట్టేస్తే వీళ్ళకి మరి లాభం జరుగుతుంది అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది.
టెన్షన్ టెన్షన్ ఇరవై ఐదేళ్ల లోపు ఉద్యోగులు తీవ్ర పని ఒత్తిడి, ప్రతి పది మందిలో తొమ్మిది మందికి విపరీతమైన ఆందోళన, యువ ఉద్యోగులకు నిర్మాణాత్మక మద్దతు అవసరం, ఉద్యోగుల సహాయ సేవా సంస్థ వన్ టూ వన్ వెల్లడి. మనం చెప్పుకున్నాం టెన్షన్ వర్క్ ఫ్రమ్ హోము వలన కొంతమంది ఒత్తిడికి ఒత్తిడికి గురవుతున్నారని చెప్పేసి మొన్న మొన్న మన వార్తల సందర్భంలో చెప్పుకున్నాము. కానీ ఇక్కడ ఈ ఒక సర్వే ఒక సంస్థ సర్వే చేసింది, వన్ టు వన్ అని సర్వే చేసింది. ఈ సంస్థ చేసినటువంటి సర్వేలో మరి ఉద్యోగులు ఎవరైతే ఇరవై ఐదు ఏళ్ల లోపు ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ మీద తీవ్రమైన పని ఒత్తిడి ఉంది. మరి దాని మూలాన ప్రతి పది మందిలో తొమ్మిది మంది కూడా విపరీతమైన ఆందోళనతో మరి అవుతూ ఆందోళన పడుతున్నారు. వీళ్ళందరికీ కూడా మరి మద్దతు అవసరం అనేటటువంటిది ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ని మరి ఉద్యోగుల సహాయ సేవా సంస్థ వన్ టు వన్ అనే అనే సంస్థ వెల్లడి చేసింది. ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఎన్ నారాయణమూర్తి, ఎస్ఎన్ సుబ్రహ్మణ్యం లాంటి వారు సుదీర్ఘ పని గంటలు ఉండాలని, వారాంతాల్లోనూ పనిచేయాలని అభిప్రాయం వ్యక్తం చేసినందుకు యువత మానసికంగా సిద్ధంగా లేదేమో. దేశవ్యాప్తంగా యువ ఉద్యోగులంతా పని ఒత్తిడి కారణంగా మానసిక ఆరోగ్య సమస్యలు పెను సవాళ్లు ఎదుర్కొంటున్నారట. ఈ యొక్క విషయాన్ని మరి ఈ మధ్యకాలంలో నారాయణమూర్తి గారు, తర్వాత సుబ్రహ్మణ్యన్ గారు వాళ్ళు పని గంటలు పెంచాలని చెప్పేసి పెడితే మంచిగా పనులు జరుగుతాయి, వారాంతాల్లో కూడా పని చేయాలనేటువంటి మరి అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ అందుకు యువత సిద్ధంగా లేదని ఈ సంస్థ యొక్క సర్వేలో తేలింది. కాబట్టి మరి ఆ యువతని దృష్టిలో పెట్టుకొని మరి యాజమాన్యాలుగా ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి అనేది మనం వేచి చూడాల్సిందే. ఇక ఇక్కడ మనం ఆంధ్రప్రభలోకి వస్తే ఇక్కడ సాధారణ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి విషయాలే ఉన్నాయి. తర్వాత ఇక్కడ ట్రంప్ టీంతో జయశంకర్ భేటీ, Donald two zero two point O two point Oలో భారత్కు ప్రాధాన్యం, దాదాపు గంటపాటు సుదీర్ఘ చర్చలు. మరి ట్రంప్ సర్కారు కొలువు తీరిన తర్వాత మన విదేశాంగ మంత్రి, భారత విదేశాంగ మంత్రి జయశంకర్ అమెరికాలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియోతో తొలి భేటీని జయశంకర్ జరపడం ప్రాధాన్యత సంపరించుకుంది ప్రాధాన్యత సంతరించుకుంది. క్వాడ్ సమావేశం తర్వాత ఫాగీ బాటమ్ హెడ్ క్వార్టర్ జరిగిన ఈ భేటీకి రూబియోతో పాటు అమెరికా జాతీయ భద్రతా భద్రతా సలహాదారు మైక్ వాల్జ్ కూడా జయశంకర్తో ద్వైపాక్షిక చర్చలు నిర్వహించారు. అగ్రరాజ్య విదేశాంగ మంత్రిగా రూబియో బాధ్యతలు స్వీకరించిన గంటలోపే ఈ సమావేశం జరగటం గమనార్హం. దాదాపు గంటకు పైగా వీరిద్దరు సంభాషించారు. మనం ఈ మార్క్ డొనాల్డ్ ట్రంప్ మంత్రివర్గంలో విదేశాంగ మంత్రిగా ఉన్నటువంటి రూబియో విదేశాంగ అగ్ర అగ్రరాజ్య విదేశాంగ మంత్రిగా ఉన్నటువంటి రూబియో బాధ్యతలు స్వీకరించిన గంటలోపే మన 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 భారతదేశ విదేశాంగ మంత్రి అయినటువంటి జయశంకర్ గారితో సమావేశం అవడం మన భారతదేశానికి అమెరికా ఎంత విలువిస్తుంది అనేటటువంటిది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈ యొక్క ఈ ఈ భేటీలో రూబియోతో పాటు కూడా మరి ఆ అమెరికా జాతీయ భద్రతా సలహాదారు బైక్ వాళ్ళు కూడా ద్వైపాక్షిక చర్యల్లో పాల్గొన్నారు. మరి ఈ ప ఈ ఈ దాదాపు గంటకు పైగా వీరిద్దరు సంభాషించారు. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యం మరో మరింత బలోపేతం అయ్యే దిశగా పలు అంశాలపై చర్చలు జరిపారు. సమావేశం తర్వాత వీరిద్దరూ మీడియా ముందుకు ఫోటోలకు పోజిచ్చారు. భారత్తో ఆర్థిక సంబంధాలను పెంపొందించుకోవాలని, అక్రమ వలసలకు సంబంధించిన ఆందోళన పరిష్కరించడానికి ట్రంప్ పరిపాలన సిద్ధంగా ఉందని రూబియో ఈ సందర్భంగా వెల్లడించారు. ఇక్కడ ఈ సమావేశంలో ఈ విదేశాంగ మంత్రులు జరిగినటువంటి ఈ సమావేశంలో వీళ్ళిద్దరూ కూడా మాట్లాడినప్పుడు భారత్తోనే ఆర్థిక సంబంధాలు పెంపొందించుకోవాలని, అదేవిధంగా అక్రమ వలసదార వలసలకు సంబంధించిన ఆందోళన పరిష్కరించుకోవాలని చెప్పేసి అని అక్రమ వలసలను దానికి ట్రంప్ పరిపా పరిష్కరించడానికి ట్రంప్ పరిపాలన సిద్ధంగా ఉందని రూబియో మనకు మనం విదేశాంగ మంత్రితో చెప్పడం జరిగింది. ప్రాంతీయ సవాళ్లు, అమెరికా భారత్ సంబంధాన్ని బలోపేతం చేయగల అవకాశాలు సహా విస్తృత అంశాలపై చర్చించారు. ముఖ్యంగా క్లిష్టమైన అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలు, సహ రక్షణ సహకారం, ఇంధన, ఇండో పసిఫిక్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం వంటి అంశాలను ప్రస్తావించినట్లు చెప్పారు. జయశంకర్తో పాటు అమెరికాలోని భారత రాయబారి వినయ్ క్వాత్రా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో ప్రముఖుల సందడి, ఇదొక ఆర్టికల్ వచ్చింది. ఈ ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో మంత్రులతో కలిసి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు, ఉత్ప ఉత్సవంలో భక్తులకు ప్రసాదం వడ్డించిన సుధామూర్తి. మన ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ప్రపంచ నలుమూల నుంచి భారీ సంఖ్యలో తరలి వస్తున్నారు. బుధవారం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వేడుకలో పాల్గొన్నారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎంలు కేశవ్ ప్రసాద్ మౌర్య, బ్రజేష్ పాఠక్, పలువురు కేబినెట్ మంత్రులు ఉన్నారు. వీరంతా త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారు. ఈ సందర్భంగా త్రివేణి సంగమంలో ఈ సందర్భంగా గంగమ్మ ప్రత్యే గంగమ్మ ప్రత్యేక పూజలు చేసి హారతి ఇచ్చారు. మరి ఈ ఇక్కడ ప్రయాగరాజ్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆచ ఆదిత్యనాథ్, ఆయన మా సహచర మంత్రులు అందరూ కూడా పుణ్యస్నానాలు ఆచరించారు. అదే సందర్భంగా మరి రాజ్యసభ ఎంపీ, ప్రముఖ వితరణశీలి సుధామూర్తి, మరి ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారి సతీమణి అయినటువంటి సుధామూర్తి గారు ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాన్ని సందర్శించారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా సోమవారం ఇక్కడ చేరుకున్న ఆమె త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. బుధవారం స్థానిక ఇస్కాన్ క్యాంపును సందర్శించారు. భక్తులకు స్వయంగా మహాప్రసాదం వడ్డించారు. ఎవరు? సుధామూర్తి గారు భక్తులకు స్వయంగా మహాప్రసాదాన్ని వడ్డించారంట. అదేవిధంగా మరి సైఫా సైఫ్ అలీ ఖాన్, బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఆటో డ్రైవర్ భజన సింగ్ రాణాను కలిశారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కావడానికి ముందు సైఫ్ అతన్ని కలిసి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. తనపై దాడి జరిగిన రాత్రి హాస్పిటల్కు వెళ్లేందుకు సహాయం అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఆ యొక్క ఆటో డ్రైవర్ ఆ రోజు ఆ రోజు మనందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో సైఫ్ అలీ ఖాన్పై ఆ దాడి జరిగింది. ఆ దాడి సమయంలో ఈ ఆటో డ్రైవరు మరి తనకి సహాయం చేశాడంట. అది గుర్తుపెట్టుకొని అంత పెద్ద ఆయన నటుడైనప్పటికీ కూడా ఆటో డ్రైవర్ని పిలిపించి అతన్ని కృతజ్ఞత తెలియజేయడం మరి ఆయన యొక్క మన గొప్పతనానికి నిదర్శనంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ నమస్తే తెలంగాణ అంతా కూడా ఈ పేపర్ నిండా కూడా మనం చూస్తున్నాము. ఈరోజు మరి నాలుగు హామీల గురించి ఇరవై ఆరో తారీఖు నుంచి రా రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోయేటటువంటి ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తర్వాత రేషన్ కార్డులు, తర్వాత రైతు భరోసా వాటికి జరుపుతూ ప్రజా పాలనలో గ్రామ మహాసభలు చెప్పి వాటిలో అర్హుల్ని గుర్తిస్తుంటే అక్కడ జరుగుతున్నటువంటి మరి నిరసనల గురించి వాటిని ఈ యొక్క పత్రిక ముఖ్యంగా మరి తన మొదటి పేజీ నుంచి కూడా అదే ఎక్కువగా దీనికి ప్రాధాన్యం ఇచ్చింది. మిగతా విషయాలను అంతగా పట్టించుకోలేదనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అందరికీ నమస్కారం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని షేర్ చేయగలరు.
రేపటి వార్తల్లో మళ్ళీ.
మళ్ళీ రేపు రేపటి వార్తలు మళ్ళీ కలుద్దాం.